శ్రీ గురుభ్యో నమః. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి జీవితంలో స్వామివారి దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరి సమస్యలకి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు చీటీలు రాసి ఇచ్చి వారిని ఆ సమస్యల నుంచి స్వామి కాపాడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ వీడియోలో మనం స్వామివారు రాసి ఇచ్చిన చీటీల గురించి అలాగే కొన్ని సంఘటనల గురించి మనం తెలుసుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి చీటీలు అద్భుతంగా ప్రసిద్ధికెక్కాయి. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిలా గతంలో ఏ యోగి కానీ అవధూత కానీ భక్తులకు చీటీలు రాసిచ్చి మరీ ఆశీర్వదించిన సంఘటనలు మనకు కనిపించవు. అంతటి అరుదైన చీటీలు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి దగ్గరే భక్తులకు లభించేవి. శ్రీ వెంకయ్య స్వామి వారు తన దగ్గరికి వచ్చిన భక్తులకు వారి బాధలు విన్న తర్వాత ఆ కష్టాలు వారికి ఎందుకు వచ్చాయో లేదా వాటి పరిష్కారానికి ఏం చేయాలో తనదైన శైలిలో చెప్పిన మాటలను స్వామివారి సేవకుల చేత రాయించి ఇచ్చేవారు. ఆ చీటీలే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి సృష్టి చీటీలుగా ఈ లోకంలో ప్రసిద్ధిగాంచాయి. అయితే స్వామివారు రాసి ఇచ్చిన చీటీలు ఎందరి జీవితాలను మార్చాయి, ఎందరికో ప్రాణగండం నుంచి తప్పించాయి, ఎంతోమంది ప్రజల వ్యాధులను బాధలను తీర్చాయి. అంతేకాదు, స్వామివారు ఎప్పుడో రాబోయే ప్రమాదాలను ఆపదలను ముందుగానే తెలియచేసి వాటి నివారణకు ఏమి చేయాలో స్వామివారు చీటీలు రాసి ఇచ్చి భక్తజనానికి అందించేవారు. అలాగే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు కాగితాల మీద తన వేలిముద్రలు హస్తముద్రలు వేసి ఇచ్చేవారు. అవే భక్తుల జీవితాలకు అభయముద్రలుగా ఉండేవి. స్వామివారిచ్చిన తెల్లని నూలు దారాలను భక్తులు రక్షాదారాలుగా స్వీకరించేవారు. అయితే ఒకసారి అలకుండ సుబ్బారెడ్డి అనే భక్తుడికి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారే ఒక చీటీ రాసి ఇచ్చారు. వెంటనే చీటీని తీసుకువెళ్ళి మీ ఊళ్ళో ప్రజలకి చూపించు, ఇందులో ఏముందో వారికి తెలియచేయమన్నారు. అయితే ఆ చీటీలో ఏముందంటే, మీ గ్రామస్తులకు పక్కనున్న గ్రామస్తులకు పెద్ద తగాదా ఒకటి వస్తుంది, నువ్వు అక్కడికి వెళ్ళి ఒక్క మాట చెప్తే సరిపోతుందయ్యా అని ఉంది. అందుకు సుబ్బారెడ్డి సందేహిస్తూ, స్వామి, మీరు చెప్పినట్లుగా ఊళ్ళో అంత పెద్ద తగాదా వస్తే నేను వెళ్ళి చెప్తే వారు నా మాట వింటారా స్వామి అన్నాడు. వెంటనే స్వామివారు, నువ్వు నా దగ్గర నుంచి వెళ్తున్నావు కదయ్యా, ఒక్క మాట చెప్తే చాలు సరిపోతుంది అని అన్నారు. సుబ్బారెడ్డి స్వామివారిచ్చిన అభయంతో వాళ్ళ ఊరికి వెళ్ళేసరికి రెండు గ్రామాలు ప్రజలు ఆయుధాలు తీసుకుని ఊరు చుట్టూ కాపలా కాస్తూ ఉన్నారు. ఒకరిపై ఒకరు దాడులు చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. పరిస్థితి అత్యంత భయానకంగా ఉంది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు చెప్పిన సమయానికి సుబ్బారెడ్డి అక్కడికి వెళ్ళి స్వామివారి మాటలను గుర్తు తెచ్చుకొని ఆ రెండు వర్గాల నాయకుల వద్దకు వెళ్ళి, అయ్యా, మీరు ఒకరికి చెప్పాల్సిన పెద్దవాళ్ళు, మీరే ఈ విధంగా తలపెడితే ఏం బాగుంటుంది అన్నారు. అందులోనూ ఈ మాట నేను చెప్పింది కాదు, ఈ మాట సాక్షాత్తు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు చెప్పమన్నారు అని వారికి సుబ్బారెడ్డి చెప్పారు. అంతే, ఆ మాటలో ఏం ప్రభావం ఉందో తెలియదు కానీ రెండు వర్గాల వారు ఆలోచించారు. కొంత సమయం అయ్యాక రెండు వర్గాల వారు శాంతించారు. అయినా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాటను వారెందుకు కాదంటారు? అందులోనూ అది భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి ఆదేశం. ఇరు వర్గాల వారు శాంతంగా ఆలోచించి ఎలాంటి దాడులకు పాల్పడకుండా నేరుగా ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోయారు. స్వామివారి మాట ప్రభావం అంటే చీటీల ప్రభావం ఎలా ఉంటుందో చూడండి. ఒకసారి కాచూరు అనే గ్రామానికి చెందిన ఒక భక్తుడు కస్తూరి అంకయ్య గారు ఒకసారి స్వామివారి వద్దకి తన మనవడిని తీసుకువచ్చారు. స్వామి, ఈ బిడ్డకు ఏం పేరు పెడితే బాగుంటుందో మీరే సెలవివ్వండి అని స్వామివారిని అడిగారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు, అయ్యా, ఈయన పూర్వజన్మలో సుబ్బన్న అనే పేరు గల వర్తకుడు, అదే పేరు పెట్టండి అని బిడ్డని ఆశీర్వదించి స్వామివారు చీటీ రాసి ఇచ్చారు. అయితే అదే చీటీలో ఆ బిడ్డకి రెండున్నర సంవత్సరాల వయస్సులో నీటి గండం ఉందని, తిరువల్లూరు వీరరాఘవస్వామి ఆ గండం నుంచి కాపాడుతారని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు చీటీ రాయించి వారికి అందించారు. వెంటనే ఆ గండం ఏదైనా నువ్వే కాపాడాలి స్వామి అని ప్రార్థించి స్వామివారి ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుంచి అంకయ్య వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ బిడ్డకు స్వామివారు చెప్పినట్లే సుబ్బన్న అని నామకరణం చేశారు. సుబ్బన్న నడిచే వయసు వచ్చిన తర్వాత ఒకరోజు తన అన్నయ్యతో దిగుడు బావిలో నీరు తాగుతుండగా ప్రమాదవశాత్తు జారి ఆ బావిలో పడిపోయాడు. వాళ్ళ అన్నయ్య కేకలు పెడితే ఇంట్లో వారంతా వచ్చి చూసేసరికి సుబ్బన్న నీళ్లలో మునిగిపోయి కొట్టుకుంటున్నాడు. అయితే నీటిపై బొమ్మలాగా తేలుతున్న దశలో సుబ్బన్నని బయటికి తీశారు. అయితే నీళ్లలో పడిన చిన్న బిడ్డ అయిన సుబ్బన్న గుక్కెడు నీళ్లు కూడా తాగకపోవటం, నీళ్ళలో మునిగిపోకుండా తేలాడడం చూసి జనమంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు అంకయ్యకు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాటలు గుర్తొచ్చి ఇంట్లోకి వెళ్ళి స్వామివారు గతంలో రాయించి ఇచ్చిన చీటీని చూస్తే సరిగ్గా సుబ్బన్నకప్పుడు రెండున్నర సంవత్సరాల వయస్సు.
భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ముందుగానే చెప్పినట్లు ఆ చిన్న బిడ్డకి నీటి గండం వచ్చింది. స్వామివారి ఆశీర్వాదంతో ఆ గండము తీరిపోయింది. దీంతో ఆ కుటుంబం వారు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామికి మనసులోనే నమస్కారం పెట్టుకున్నారు. అలాగే వారి ప్రజలు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారితో, స్వామి, మా ఊర్లో ఎంతో కాలం నుంచి వానలు రాక జనం నానా బాధలు పడుతున్నారు అని విన్నవించుకున్నారు. అయితే భగవంతుడికి చీటీ రాయండి అని స్వామివారు తన సేవకులకి చెప్పారు. ఫలానా రోజు నుంచి వానలు కురవాలి అని చీటీ రాయించి ఆ చీటీని తల కింద పెట్టుకొని ఆ తర్వాత తంబురా మీటుతూ భగవంతుని ధ్యానంలో స్వామివారు మునిగిపోయేవారు. అంతే, స్వామివారు చెప్పిన సమయానికి వానలు కురిసి తీరాల్సిందే, ఇక తిరుగులేదు. ఇలాంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. అలాగే ఒకసారి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రాంతంలో తలపూరులోని తన శిష్యుడైన నారాయణదాసు స్వామివారి ఆశ్రమంలో ఉన్నారు. అక్కడ చాలా కాలం నుంచి వర్షాలు లేక జనం ఇబ్బంది పడుతుండటం చూసి అక్కడున్న స్వామివారి సేవకుడు స్వామి దగ్గరికి వచ్చి, స్వామి, వానలు ఎప్పుడు కురుస్తాయి అని అడిగారు. వెంటనే స్వామివారు, అయ్యా, ఈ ఏడాది మూడు వానలే కదయ్యా అన్నారు. ఆ వాన కూడా ఒకటిన్నర నెలకు ఒకసారి, రెండు నెలల ఇరవై రోజులకు ఒకసారి, మూడు నెలల ఐదు రోజులకు మరోసారి కురుస్తాయి అని స్వామివారు చెప్పారు. స్వామివారి సేవకుడికి ఇంకా స్వామివారిని ఏం అడగాలో తెలియక అలాగే ఉండిపోయారు. అది గమనించిన స్వామివారు, పైవాళ్ళు కురిపించే వాన ఇంతేనయ్యా అని అన్నారు. అక్కడ పైవాళ్ళు అంటే దేవతలు అని అర్థం. ఇంకా ఒకటిన్నర నెల దాకా వానలు రాకుంటే ఇక్కడ జీవరాశి నీళ్లు లేకుండా ఎలా బ్రతకాలి స్వామి అని సేవకుడు విచారంగా అన్నాడు. అలా అయితే మనమైనా కష్టపడి వానలు కురిపించుకోవాలి కదయ్యా అంటూ చీటీ రాసిచ్చి ఓం నారాయణ ఆదినారాయణ అంటూ తంబురానాదం అందుకున్నారు. అయితే స్వామివారు మన ధ్యాసలో లేరు. స్వామి, కొద్దిగానైనా గంజి తాగండి స్వామి అని సేవకులు అడుగుతుంటే ముందు అనుకున్న పని జరగాలి కదయ్యా అంటూ స్వామివారు ఏమీ తినకుండా, కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ఒకరోజు రెండు రోజులు కాదు, ఏకంగా ఆరు రోజుల పాటు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు అలా నిరాహారంగానే ఉన్నారు. ఆరు రోజులు పూర్తిగా గడిచిపోయాక కానీ స్వామివారు మన స్పృహలోకి రాలేదు.
మరో రోజు సాయంత్రం యథావిధిగా లేచి కూర్చొని, అయ్యా స్నానం చేయిస్తారయ్యా అని స్వామివారు అడిగారు. స్వామివారు స్నానం పూర్తయ్యాక మళ్ళీ తంబురా మీటుతూ మధ్యలో స్వామివారు పెద్దగా పకపక నవ్వారు. స్వామివారు మేఘాల వైపు చూస్తున్నారు. ఇంకా కొద్దిసేపట్లోనే వర్షం ప్రారంభమైంది. ఒక్క తలుపూరులోనే కాదు, ఆ చుట్టుపక్కల ఊర్లలోని చెరువులు అన్నీ నిండేదాకా కుండపోత వాన కురుస్తూనే ఉంది. ఆయా గ్రామాల ప్రజలకు తాగేందుకు నీరు, రైతుల పంట పొలాలకు, మూగుజీవాలకు కడుపు నిండా నీరు లభించింది. కొద్ది రోజుల్లోనే ఆ గ్రామాలన్నీ పాడి పంటతో కలకలలాడాయి. ఇంతకన్నా అద్భుతం ఏముంటుంది? ఇవన్నీ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలలే. అయినా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలలు ఎన్నని చెప్పగలం? లీలలన్నీ అప్పట్లో వేలాది మంది గ్రామ ప్రజల సమక్షంలోనే జరిగాయి. ఇందులో జరిగినవన్నీ స్వామివారి ద్వారా జరిగిన అద్భుతాలే తప్ప ఎలాంటి అతిశయోక్తులు లేవు. ఇదే విధంగా ఒకసారి స్వామివారు తలుపూరు నుంచి సిద్ధులయ్య కొండ దగ్గరకు వెళ్ళి అక్కడ మూడు రోజులు అన్నం తినకుండా అలా దీక్షలోనే ఉండిపోయారు. అలా ధ్యానంలోకి వెళ్ళిన రోజు నుంచి ఆరు రోజుల తర్వాత కూడా స్వామివారు ఏమీ డీలా పడకుండా ఒకేలా ఉన్నారు. తొలి రోజు ఎలా ఉన్నారో ఆరో రోజు కూడా అలాగే ఉన్నారు. అది చూసిన భక్తులు స్వామివారు ఎంత మహిమాన్వితులు కదా అని ఎంతగానో ఆశ్చర్యపోయేవారు. అలా ఆరు రోజులు స్వామివారు ఏదో పరధ్యానంలోనే ఉన్నారు. అన్నం తినలేదు, స్నానం కూడా చేయలేదు. ఎంతగా వృద్ధాప్యం పైన పడుతున్నా స్వామివారు దీక్షగా భగవద్ ధ్యానంలోనే మునిగిపోవడాన్ని చూసి భక్తులు ఆశ్చర్యం చెందేవారు. అలా స్వామివారు ఒక పని అనుకుంటే నిద్రాహారాలు మని ఆ పని అయ్యేదాకా కఠోర దీక్షలో స్వామివారు ఉండేవారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు తమ జీవితంలో చీటీల ద్వారా, తమ దివ్య వాక్కుల ద్వారా ఎంతోమంది బాధలు తీర్చారు. బాధితులందరికీ స్వామి అభయహస్తాన్ని అందించారు. అలాగే స్వామివారు చాలామందికి అప్పట్లో స్వామివారి హస్తముద్రలు వేసిచ్చారు. స్వామివారి చీటీలు పొందిన భక్తులు వాటిని తమ ఇళ్లల్లో గదుల్లో పెట్టుకుని జీవితాంతం పూజ చేసుకునేవారు. నేటికి ఎంతోమంది ఇళ్లల్లో అవి పూజలు అందుకుంటూనే ఉన్నాయి. వాటిని సాక్షాత్తు అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి చేతుల మీదుగా స్వయంగా అందుకున్న ఆ భక్తుల కంటే ఈ లోకంలో అదృష్టవంతులు ఇంకెవరుంటారు? స్వామివారిని శిష్యులు బండిపై తీసుకుపోతున్నారు. అప్పటికి స్వామివారు బాగా వృద్ధాప్యంలో ఉన్నారు. బండిలో నింపాదిగా కూర్చొని స్వామివారు తన ధ్యానంలో తానున్నారు. బండి అలా పోతూనే ఉంది. బండి కుదుపుల వలన స్వామివారు అలా జరిగి ఒక పక్కకి ఒరిగిపోయారు. స్వామివారి మోకాళ్ళు బండి చక్రాలకు రాసుకోవడం ప్రారంభించింది. అలా ఎంత దూరం బండి వెళ్ళిందో తెలియదు. స్వామివారి మోకాలు బండి చక్రానికి బాగా రాసుకుని చాలా లోతుగా గాయం అయింది. వెంటనే స్వామివారి కాలు నుంచి తీవ్ర రక్తస్రావం అయింది. అయినా స్వామివారు చలించలేదు. తన ధ్యానంలో తానుంటూ స్వామివారు అలా సమాధి స్థితికి వెళ్ళిపోయారు. స్వామివారి కాలికి గాయమైందని స్వామివారికి తెలుసో లేదో కూడా స్వామివారి శిష్యులకి తెలియదు. ఎప్పటికో సేవకులు అది గుర్తించి అయ్యయ్యో స్వామివారి కాలు తెగిపోయిందేమో అనుకుంటూ ఎంతో బాధపడుతూ బండిని ఆపివేశారు. స్వామివారి కాలు నుంచి ధారగా వస్తున్న రక్తాన్ని తుడవటానికి సేవకులు ప్రయత్నించారు. కానీ స్వామివారు తుడవనిస్తేగా అదేమీ కాదులయ్యా వారిని ఆపేసేవారు. స్వామివారి ఈ అద్భుత స్థితిని మనం ఏమని వర్ణించగలం? శరీరానికి అంత గాయమవుతున్న స్వామివారు భగవంతుని ధ్యానంలో అలాగే ఉండిపోయారంటే అలాంటి స్థితి మానవ మాత్రులకు సాధ్యమా? స్వామివారి కాళ్ళు చేతులు అలాగే శరీరం కూడా కాలిపోయి గాయాలయ్యాయి. అయితే ఇలా ఎందుకు జరిగిందో ఎవరికీ తెలీదు. స్వామివారిని ఆ స్థితిలో చూసిన సేవకులు చాలా బాధపడ్డారు. ఏమైంది స్వామి అని ఎన్నిసార్లు అడిగినా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు జవాబు చెప్పలేదు. ఆ తర్వాత స్వామివారే ఏముందులేయ్యా, పైవాళ్ళు వచ్చి ద్రావకమేదో పోసి ఉంటారు అని అనుకుంటూ తనలో తానే చెప్పుకున్నారు తప్ప అందుకు కారణమైన వారి గురించి మాత్రం స్వామి ఏమాత్రం చెప్పలేదు. స్వామివారు నిత్యం భగవంతుడి స్మరణలోనే ఉండటం ఒక్క స్వామివారికే చెల్లింది. అయితే ఆ గాయాలను ఎలాగైనా మాన్పించాలని సేవకులు వైద్యుని తీసుకువచ్చి కట్లు వేయించబోయిన స్వామివారు అందుకు ఒప్పుకోలేదు. ఎందుకంటే కర్మలు పోవాలి కదా అని అనేవారు. లో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు అవతారమూర్తిగా దైవాంశ సంభూతునిగా అవతరించారన్నది ఇలాంటి ఎన్నో సంఘటనల ద్వారా మరింత స్పష్టమవుతుంది. భారత భూమిలో అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అద్భుత చరిత్ర చిరస్థాయిగా నిలిచే ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే స్వామివారి అద్భుత చరిత్ర అఖండంగా వెలుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఓం నారాయణ ఆదినారాయణ.